హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను మునక్కాయ సాంబారు ఎలా చేసుకుంటున్నానో, ఏ పద్ధతిలో చేసుకుంటున్నానో మీకు చూపిస్తానండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి ఎవరికైనా. ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇంతేనండి, సింపుల్ పద్ధతిలో చేసుకోవచ్చు మనము. ఫస్ట్ మునక్కాయలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఎర్ర కందిపప్పు ఉంటుంది కదండి, ఎర్ర కందిపప్పు, మామూలు కందిపప్పు మనం వాడతాం కదా పప్పుకి, ఆ కందిపప్పు రెండు మిక్స్ చేసి పెట్టుకుంటానండి నేను ఎప్పుడు. మిక్స్ చేసి పెట్టుకొని బాగా కొంచెం వేసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక ఐదు నిమిషాలు నానపెట్టుకోవాలండి. పసుపు వేసుకొని వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ నానపెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అందులో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చాక దించేయడమేనండి. నానబెట్టుకున్నది సాఫ్ట్గా వస్తుంది కదా కందిపప్పు, అందుకోసం నానబెట్టుకున్నానండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని బాగా కొంచెము రోస్ట్ అయ్యాక రెండు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఎర్రగడ్డలు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, చిన్న ఎర్రగడ్డలు కదండి, అవి బాగా టేస్టీగా ఉంటాయి. ఆప్షన్ అండి, మీకు పెద్ద ఎర్రగడ్డలు ఉంటే వేసుకోండి, లేకపోతే సాంబార్ ఎర్రగడ్డలు వేసుకోండి. మళ్ళీ టమోటా ముక్కలు కట్ చేసి అందులో వేసానండి. టమోటా ముక్కలు కూడా బాగా మగ్గాలండి. బాగా మగ్గితేనే బాగా సాంబార్లో టేస్ట్ బాగుంటుంది. అట్లా గెరటి తీసుకొని అటు ఇటు రోస్ట్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత కొంచెం ఇంగు వేసుకుందామండి. ఇంగు వేసుకొని మళ్ళీ ఈ మునక్కాయలు ఎత్తి అందులో వేసుకోవడమేనండి. వేసుకొని గరిటె తీసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకుంటూ ఉండడమేనండి. బాగా ఫ్రై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా మగ్గనిద్దామండి. బాగా మగ్గాక ఒక ఒక స్పూను ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని తర్వాత నేనేం చేశానంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని రసం పిండుకొని అందులో వేసుకున్నానండి. మరీ పులుపు ఎక్కువ తింటే బాగుండదు, మరీ చప్పగా తినలేం కదా, అందుకు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. బాగా ఉడుకుతూ ఉంటుందండి. గెంటి తీసుకొని కలబెట్టాలి. కలబెట్టాక మళ్ళీ ఉప్పు వేద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇది ఉడికిపోయి ఉంటుంది కదా కందిపప్పు, బాగా పప్పు గుత్తి తీసుకొని మెత్తగా పాముకోవాలండి. కొంచెం ఒక స్పూన్ మిరప్పొడి వేసుకున్నానండి. బాగా ఉడికిన తర్వాత ఈ పప్పు ఎత్తి అందులో వేసేయడమేనండి. బాగా తెల్లతా ఉంటుంది, అప్పుడు వేసేయాలి పప్పు ఎత్తి. బాగా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా తెల్లుతుంది చూడండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సాంబార్ పొడి వేసుకుందామండి. నేను సాంబార్ పొడి డైరెక్ట్గా వేయను. ఇట్లా గిన్నెలోకి ఒక మూడు స్పూన్లు సాంబార్ పొడి తీసుకున్నానండి. మూడు స్పూన్లు కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్లో కలుపుకొని వేస్తేనే బాగుంటుందండి. డైరెక్ట్గా వేసామనుకోండి సాంబార్ పొడి అక్కడక్కడ ఉంటలు ఉంటలు ఉంటలుగా ఉంటుంది, కరగదనమాట. నేనేమో ఇలా చేస్తానండి. మీ మీరు వేయాలంటే కూడా అట్లా కూడా వేసుకోవచ్చు. ఈ పద్ధతిలో చూడండి ఒకసారి, స్మెల్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో సాంబార్ పొడి. చూడండి బాగా ఉడుకుతూ ఉంటుంది. ఉడికే ముందు తెల్లేటప్పుడు యుంగ వేయాలండి. మళ్ళీ యుంగవ ఒక పిడికి నిండుగా కరివేపాకు వేయాలి. ఇదేనండి దీంట్లో స్పెషల్. దించే ముందు కరివేపాకు యుంగ వేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించండి. సూపర్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది, ఎంతో రుచిగా ఉంటుంది సాంబారు. ఇడ్లీలోకి తినొచ్చు, పొంగల్లో కూడా వేసుకుంటాం మేము. వేడి వేడి అన్నంలోకి సాంబారు వేసుకొని అప్పడం పెట్టుకొని తింటే ఉంటుంది అబ్బా మజా. ఇంట్లో అందరూ ప్లేట్లతో కూడా నాకేస్తారండి, ఇలా ఉంటుంది సాంబారు.